ఈ ఏడాది జూన్లో టి20 వరల్డ్ కప్ జరగక ముందు టీమిండియా ఒకే ఒక్క టి20 సిరీస్ మాత్రమే ఆడనుంది. ఆఫ్ఘనిస్తాన్తో ఈ నెల జనవరి 11 నుంచి మూడు టీ20ల సిరీస్ మొదలు కానుంది. అయితే గత ఏడాది కాలంగా దూరంగా ఉన్న విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మపై అందరి దృష్టి ఉంది. ఇక ఈ సిరీస్ తర్వాత ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్, అలాగే ఆ తర్వాత ఐపీఎల్ మాత్రమే ఆడగలరు. ఇక ఇది ముగిసిన తర్వాత నేరుగా టి20 వరల్డ్ కప్లోకి రానుంది. దీంతో ఆఫ్ఘనిస్తాన్ టి20 సిరీస్కి సీనియర్స్ ప్లేయర్ని తీసుకుంటారా లేదా అనేది చూడవలసి ఉంది. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కి రెడీగా ఉండవలసిన టైంలో వీరికి విశ్రాంతినిచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఆఫ్ఘనిస్తాన్ కూడా తక్కువ అంచనా కూడా వేయకూడదు. వీరికి టీ20లో మంచి రికార్డు కూడా ఉంది. ఇక ఇప్పుడు టీమిండియా బలమైన టీంనే రెడీ చేయవలసి ఉంది. ఇక అలాగే టీమిండియా కెప్టెన్ ఎవరో చూడవలసి ఉంది. సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా గాయాలతో దూరం కాగా, దీంతో ఆఫ్ఘనిస్తాన్తో టి20 సిరీస్కి ఎవరు కెప్టెన్గా రానున్నారో చూద్దాం. ఈ టి20 సిరీస్లో శ్రేయస్ అయ్యర్ లేదా కేఎల్ రాహుల్ ఆడితే వీరిద్దరిలో ఒకరు కెప్టెన్గా రావచ్చు. ఒకవేళ వీరికి రెస్ట్ ఇస్తే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్గా రావచ్చు. అలాగే సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ ఆడిన మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రాకి విశ్రాంతిని కల్పించనున్నారు. ఇక ఈ సిరీస్కి ఫాస్ట్ బౌలర్గా ముఖేష్ కుమార్, అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్కి స్థానం దక్కనుంది. ఇక ఈ టి20 సిరీస్ కూడా మొత్తంగా యువ ఆటగాళ్ళతోనే రానున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.